Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడినై సంతోషించెదను. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే దేవుడు దావీదు ఏం చెప్తున్నాడంటే, దావీదు బాధని, దావీదు వేదనని దేవుడు దృష్టించి కనిపెట్టాడంట. కావున నీ కృపను బట్టి నేను ఆనందిస్తున్నాను. అంటే కృప అనగానే ఏంటంటే దేవుడు మన వేదన్ని, మన బాధల్ని కన్సిడర్ చేయడం. ఇంగ్లీష్లో కన్సిడర్ అని ఉంటుంది, లేదంటే ఇక్కడ దృష్టించడం, లేదంటే కనిపెట్టడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన చుట్టుపక్కల ఎవరైనా బాగా ఇబ్బందిలో ఉన్నారనుకోండి, వారిని మనం కనిపెట్టామనుకోండి, మనం ఏం చేస్తాం, అయ్యో పాపం వీళ్ళు ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు అని మనం వారికి ఏం చేస్తాం, సహాయం చేద్దామని వాళ్ళ కోసం ఆలోచించి ఎంతో కొంత మనం తోచింది మనం చేస్తూ ఉంటాం. అదే ఒక్కొక్కసార్లు మనం దారిని వెళ్తున్నప్పుడు, దారిలో ఎవరైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు మనం చూసి చూడనట్టుగా, అంటే దానివల్ల మనకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అనేసి మనం పట్టించుకోకుండా వెళ్ళిపోతాం. సో పట్టించుకోవడాన్ని ఏంటంటారంటే కన్సిడర్ చేయడం అంటారు, అంటే లేదంటే దృష్టించడం అంటారు, కనిపెట్టడం అంటారు. సో దేవుడు అలాగ మన వేదనలు, మన బాధలు, మన ఇబ్బందులు, మనకు కావాల్సిన థింగ్స్ని, మన శ్రమల్ని మనల్ని కన్సిడర్ చేయడమే, మనల్ని కనిపెట్టడమే, మన ఇబ్బందిని కనిపెట్టడం, మన కోసం ఆలోచించడం, మనల్ని దృష్టించడం దేవుని కృప అంటారు. దేవుడు మన ఎడల కృప చూపిస్తే ఆయన మన ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఆయన వచ్చి దానికోసం ఆలోచించి దానికి పరిష్కారం చెప్తాడనమాట, దాన్ని దృష్టించి. అలా దేవుడు చేసే, దేవుడు మన యందు దృష్టించాలంటే మనం ఏం చేయాలంటే దేవుడి యందు సంపూర్ణమైన నమ్మకం ఉంచాలంట, సంపూర్ణమైన విశ్వాసం ఉంచాలంట. ఒకసారి కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయం పదో వచనం చూడండి. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని కృప ఆవరించుచున్నది. ఆవరించడం, కృప అంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాం, దేవుడు వచ్చి మన సమస్యని, మన ఇబ్బందిని, మన వేదనని కనిపెట్టి దృష్టి ఉంచి దానికి తగిన ఆలోచన చెప్పడమే కృప. అయితే అటువంటి కృప ఆవరిస్తుందంట, అంటే మన చుట్టూ ఉంటుందంట. ఎప్పుడు కృప ఆవరిస్తుందంట. దేవుడు ఆ మనకి ఏదన్నా ఇబ్బంది వస్తే ఆ దేవుడు కన్సిడర్ చేసి చెప్పే ఆలోచనని కృప అంటారు. ఆ కృప మన చుట్టూ ఆవరించి ఉంటుందంట. ఎప్పుడంటే మనం దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మకం ఉంచినప్పుడు, అంటే ట్రస్ట్ చేసినప్పుడు. ఇంగ్లీష్లో ట్రస్ట్ అని ఉంటుంది.
సో ఏంటంటే అటువంటి స్థితిలోకి మనం వెళ్ళాలంటే దేవుణ్ణి నమ్మాలన్నమాట. దేవుణ్ణి మనం నమ్మినప్పుడు ఆ నమ్మకమే ఏంటంటే నీతిగా దేవుడు ఎంచుతాడు. అందుకే బైబిల్ ఉంటుంది, నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటి నుంచి యెహోవా వారిని తప్పించును అని ఉంటుంది. ఎలా తప్పిస్తాడంటే ఆయన ముందు మన సమస్యను దృష్టించి మనకి ఆలోచన చెప్తాడు. చెప్పినప్పుడు దావీదు గారు అనుభవించి ఆ కృపని అనుభవించి ఎలా ఆనందభరితుడు అయ్యానని చెప్తున్నాడో, మనం కూడా అనేకులకి ఎలాగ దేవుడు నాకు ఇది చేశాడు, ఈ శ్రమలో నుంచి నన్ను ఎలా తప్పించాడు అనేసి మనం అనేకులకి సాక్షిగా అవగలుగుతాం అన్నమాట. సో అట్టి కృప మనం సంపాదించుకోవాలంటే మనం సంపూర్ణమైన నమ్మకం ఆయన మీద ఉంచాలి. సరే, కళ్ళు మూసుకోండి. పరలోకమందున్న మా యొక్క అవును తండ్రి, నీ కృప తండ్రి మా సమస్యల్లో తండ్రి నువ్వు మమ్మల్ని కనిపెట్టాలంటే తండ్రి నీ మీద సంపూర్ణమైన నమ్మకం మేము పెట్టేవారుగా మాకు సహాయం దయచేయమని అటువంటి వాక్యాన్ని మాకు నేర్పించినందుకు వందనాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసయ్య నామాన అడిగి పొందుకొని ఆమేన్.